ఎప్పుడూ ఒకలాంటి స్నాక్సే కాకుండా అప్పుడప్పుడు డిఫరెంట్గా ఇంట్లోనే మనం టేస్టీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలకి మాత్రమే స్నాక్గా కాదండోయ్, మనకు కూడా ఈవినింగ్ టైం టీ టైంకి మంచి స్నాక్గా యూజ్ అవుతుంది. ఎక్కువ ఆయిల్ పీల్చకుండా తక్కువ ఆయిల్తోనే ఎక్కువ స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. కరకరలాడుతూ టేస్టీ టేస్టీ స్నాక్స్ని ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. కలర్ ఎక్కువగా కాకుండా, ఎక్కువ మాడిపోకుండా, లైట్ వెయిట్ కలర్తోనే చాలా టేస్టీగా ఉండే ఒక మంచి బ్యూటిఫుల్ రెసిపీని మీ వరకు తీసుకొచ్చేసా. హలో గైజ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఏంటి ఇంత పాజిటివ్ వైబ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను అని అనుకుంటున్నారా? ఆఫ్టర్ 2-3 మంత్స్ తర్వాత ఒక లాంగ్ వీడియో మీ వరకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా మంచి రెసిపీ అండి. సో అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు కదా, మన ఛానల్లో వీడియోస్ రావట్లేదు అని చెప్పేసి ఇక్కడి నుండి మళ్ళీ మన ఫామ్లోకి అయితే వచ్చేసామన్నమాట. సో ఈ రోజుటి మంచి బ్యూటిఫుల్ రెసిపీలో పిల్లలకే కాకుండా మనకు కూడా ఈవినింగ్ టైంలో మంచి బ్యూటిఫుల్ స్నాక్ని, రెసిపీని ట్రై చేసేద్దాం. సో పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో కనుక తీసుకున్నట్టయితే టేస్ట్ కూడా అదిరిపోతుంది. మీరైతే ట్రై చేసిన తర్వాత తప్పకుండా నాకైతే కామెంట్లో షేర్ చేస్తారన్నమాట. ఓకే గైస్, మరి స్క్రిప్ట్ ఎక్కువ కాకుండా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. చలో let's get into the video. So ముందుగా నేనైతే ఒక మంచి బౌల్ అయితే తీసుకున్నాను. ఆ బౌల్లోకి మనం బ్యూటిఫుల్గా కనిపించడానికి బౌలే కాకుండా లోపల ఇంగ్రీడియంట్స్ కూడా తీసేసుకుందాం. సో ఇక్కడ నేను మైదా ఫ్లోర్ని అయితే తీసుకున్నాను అన్నమాట. ఒక 2 కప్స్ వరకు మైదా పిండిని అయితే తీసుకున్నా. మైదా ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసి గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ బ్యూటిఫుల్ బౌల్లో 2 కప్స్ ఆఫ్ మైదాని తీసుకున్నాను. అలానే టేస్ట్కి తగినంత ఉప్పు, ఒక స్పూన్ వరకు వాము తీసుకున్నాను అన్నమాట. వాముని నలిపేసి వేసేసుకోండి, సో that అది మనకి హెల్ప్ అవుతుందన్నమాట జీర్ణంకి. అలానే కలోంజీ సీడ్స్ అంటాం కదా, నల్ల జీలకర్ర, సో అది కూడా నేను ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను గైస్. ఆ తర్వాత ఇక్కడ డాల్డా అయినా తీసుకోవచ్చు, బటర్ అయినా తీసుకోవచ్చు, గీ అయినా తీసుకోవచ్చు. ఇవేమీ లేని వాళ్ళైతే మాత్రం ఆయిల్ని ఒక 4 స్పూన్స్ వరకు కూడా బాగా మరిగించి అందులో వేసేసుకోండి. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు కూడా గీనైతే తీసుకొని యాడ్ చేసుకున్నా. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మీరు కలుపుకుంటూ ప్రెస్ చేస్తూ కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి నీళ్ళు కొంచెం కొంచెం వేసుకుంటూ ఆ డఫ్ని ప్రిపేర్ చేసుకుందాం అన్నమాట. సో చూసారు కదా, ఈ మైదా కాబట్టి ఎంత మనం కలిపినా కూడా మనకి చేతికి అంటుకుంటూ చిరాకు చిరాగ్గా ఉంటుంది. సో అది కొంచెం ఇబ్బందిగా అన్నా కూడా టేస్ట్ వరకు అయితే మాత్రం అసలు నేను చెప్పలేను. మీరే ట్రై చేశాక నాకు కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. సో మైదా వద్దు, పిల్లలకి మంచిది కాదు అని అనుకుంటే మాత్రం తప్పకుండా గోధుమ పిండితో కూడా ట్రై చేయొచ్చు. నేనైతే మాత్రం మైదాతోనే ట్రై చేస్తున్నాను అన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ గీని మళ్ళీ యాడ్ చేసుకొని ఆ డఫ్ని మళ్ళీ ఒక్కసారి బాల్లా చుట్టేసుకొని పైన మూతని పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకున్నాను అన్నమాట. ఇలా పెట్టుకోవడం వల్ల కొంచెం పిండి అనేది నాని మెత్తగా చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. సో ఇక్కడ నేను ఆ బాల్ని మళ్ళీ ఒక్కసారి కలుపుకొని అలానే చిన్న చిన్న బాల్స్గా నేనైతే తీసేసుకున్నా.
సో ఇప్పుడు ఈ చిన్న చిన్న బాల్స్ని మనం ఏం చేస్తామంటే, మా కిచెన్ కౌంటర్ టాప్ అనేది కొంచెం చిన్నదే, కాకపోతే నేను వీడియో షూట్ చేయాలి కదా, ఎలా షూట్ చేసి మీకు చూపిస్తా అని చెప్పేసి కొంచెం అడ్జస్ట్ అవుతూ చాలా ఇబ్బంది పడుతూ వీడియోని అయితే షూట్ చేశాను గైస్. సో నా కష్టానికి ఒక లైక్ అయితే మాత్రం ఇవ్వండి లాస్ట్ వరకు చూసిన తర్వాత. నేనైతే షింక్ దగ్గర పెట్టేసా, ఇంకా ఫోన్ షింక్లో ప్లేస్ చేసేసి ఇలా వీడియో అయితే షూట్ చేసేసుకుంటున్నాను అన్నమాట. మరి మీ వరకు షేర్ చేయాలి కదా, నన్ను చాలామంది చాలా మంత్స్ నుండి మిస్ అవుతున్నారు అండ్ కామెంట్స్ అయితే ఇస్తున్నారు. సో మిమ్మల్ని కూడా నేను చాలా మిస్ అవుతున్నాను కాబట్టి ఇంకా ఆ మిస్సింగ్ అనే ఫీలింగ్ రాకూడదని చెప్పేసి మళ్ళీ ఒక బ్యూటిఫుల్ రెసిపీతో మీ వరకు అయితే వచ్చేసాను అన్నమాట. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒక ముద్ద లాంటిది ఒక బాల్ తీసేసుకొని పైన ఫస్ట్ కౌంటర్ టాప్ మీద మళ్ళీ మైదా చల్లుకున్నాను అన్నమాట. సో that అది మనకు అంటుకోకుండా ఉంటుంది. సో అలా చల్లుకున్న తర్వాత ఒక బాల్ని తీసి ప్రెస్ చేసేసి అట్ల కర్ర ఉంటుంది కదా, అదే చపాతీ కర్ర, సో ఆ కర్రతో ఒక్కసారి పామేసుకుంటున్నాను అన్నమాట. కౌంటర్ టాప్ కొంచెం పెద్దది అనిపిస్తే ఒకే పెద్ద బాల్ చేసేసుకొని మీరు అలా కూడా చేసేసుకోవచ్చు. అది కొంచెం ఇబ్బందిగా అనిపించినప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా మనం క్లియర్ చేసుకుంటూ వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. సో నేను చిన్న చిన్న బాల్స్ లాగే ప్రిపేర్ చేసుకొని ఒక పెద్ద చపాతీలాగా చేసేసా. ఆ తర్వాత ఇక్కడ కటర్ ఉంటే కటర్తో చేయొచ్చు, నా దగ్గర కటర్ లేదు కాబట్టి నేనైతే నైఫ్తో ఇలాగా కట్ చేసుకుంటున్నాను అన్నమాట. జిగ్జాగ్ నైఫ్, సో that అందుకనే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎనీవే చాలా బాగా నాకైతే బ్యూటిఫుల్గా రెసిపీ అనేది కనిపించాలి అండ్ తిన్నప్పుడు కూడా నీట్గానే ఉండాలని చెప్పేసి నేను ఫస్ట్ ఎడ్జెస్ అంతా కూడా క్లియర్ చేసేసుకున్నాను, ఎక్స్ట్రాస్ అంతా. సో అలా క్లియర్ చేసిన తర్వాత రిమైనింగ్ పార్ట్లోకి యాజ్ యూజువల్గా మొత్తం ఈక్వల్గా కట్ చేసుకుంటున్నాను. మీకు కావాలి అనుకుంటే చాలా డిఫరెంట్ షేప్స్లో మీరు ట్రై చేయొచ్చు. రాంబస్, స్క్వేర్, రెక్టాంగిల్, సర్కిల్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్గా కూడా మీరు ట్రై చేయొచ్చు. కానీ నాకు ఇదే ఈజీగా అనిపిస్తుంది, కొంచెం క్విక్గా చేయొచ్చు కదా అని చెప్పేసి నేనైతే ఇలా నైఫ్ని తీసుకొని ఇలా కట్ చేసేసుకు చూసారు కదా, ఎక్కడా కూడా అంటుకోకుండా వచ్చింది. ఎందుకంటే కౌంటర్ టాప్ మీద మనం మైదా అనేది చల్లాం కాబట్టి మనకి అది అనేది. సో ఇప్పుడు ఇవన్నీ కూడా నేను ఒక ప్లేట్లోకి తీసేసుకుంటాను. సో గైజ్, ఈలోపు అది చేస్తున్నప్పటికీ కొంచెంసేపు మాట్లాడుకుందాం మీతో. అండ్ మీరు అడిగినట్టుగానే నేను రీసెంట్గా మా లవ్ స్టోరీ అనేది ఎపిసోడ్ వైజ్గా నేను రిలీజ్ చేస్తున్నాను కదా, మరి మీ అందరికీ నచ్చుతుందా అండ్ మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో కూడా షేర్ చేయండి. అండ్ ఇంకా కమింగ్ వీడియోస్ అన్నీ కూడా మీరు అడిగినట్టుగానే మా లవ్ స్టోరీ అనేది ఖచ్చితంగా నేనైతే ఇంకా కంటిన్యూ చేస్తాను. సో మీరు అడగడమే లేట్, నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను అన్నమాట ఈసారి మాత్రం. అండ్ ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఇప్పుడు కట్ చేసుకున్నవన్నీ కూడా ప్లేట్స్లోకి అడ్జస్ట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు కళాయి పెట్టుకొని ఆయిల్ని వేసుకున్నాను అన్నమాట. నేను చాలా తక్కువ ఆయిల్లోనే వేసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ ఆయిల్ అనేది వేస్ట్ అయిపోతుంది, రీయూజ్ చేస్తూ ఉండాలి అన్న చెప్పి నేనైతే తక్కువ ఆయిల్లోనే ఇలా ఫ్రై చేసేసుకుంటున్నాను.
మైదా కాబట్టి మరీ డార్క్గా అయితే మాత్రం చేసేయద్దు, లైట్ లైట్గా చేసుకుంటే సరిపోతుంది. గోధుమ పిండి అయితే కొంచెం ఫాస్ట్గా కలర్ అయితే వచ్చేస్తుంది కదా. నాకైతే అసలు ఆయిల్ అనేది పీల్చలేదండి, నిజంగా మీరు నమ్మరు. ఆయిల్ అయితే మాత్రం నేను వేసినట్టుగానే అనిపించింది, నాకు ఎక్కడా కూడా ఆయిల్ పీల్చినట్టు కనిపించలేదన్నమాట. సో హై ఫ్లేమ్లోనే చేసుకోండి అండ్లో ఫ్లేమ్లో మాత్రం అస్సలు చేయొద్దు. ఇక్కడ పొంగుతున్నట్టు వస్తున్నాయి కదా, ఇక్కడ చేసే చిన్న మిస్టేక్ ఉంటుంది. అదేంటంటే పొంగకుండా నీట్గా ఫ్లాట్గా రావాలి అనుకుంటే కొంచెం చపాతీలా పామినప్పుడే కొంచెం సన్నంగా పాముకోండి. అలానే కట్ చేసినప్పుడు కూడా ఫోక్ హెల్ప్ తీసుకొని డాట్స్లా కన్నాలు పెట్టేసుకోండి ఆ చపాతీ మొత్తం. ఆ తర్వాత మీరు కట్ చేసుకున్నట్టయితే ఇలా పొంగ. సో పొంగుతున్నట్టు కావాలి అనుకుంటే నేను చేసే విధంగా చేయండి, లేదు ఫ్లాట్గా కావాలి బిస్కెట్స్ టైప్లో కావాలి అనుకుంటే ఫోక్తో మొత్తం హోల్స్ పెట్టుకొని నీట్గా కట్ చేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఇక్కడ కలోంజీ సీడ్స్ అయితే మాత్రం టేస్ట్ బాగుంటుంది. ఉత్తి నోట్తో మనం ఏవి తినలేం కాబట్టి ఇలాంటి స్నాక్స్ రెసిపీలో కనుక మనం ఇలా వేసుకొని తింటూ ఉంటే అప్పుడప్పుడు బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. ఒకటి అడగడం మర్చిపోయాను, ఇంకా ఈ వీడియో ద్వారా మన ఛానల్ని కొత్తగా మీరు ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ వెంటనే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైజ్. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా యాక్టివేట్ చేసేసుకోండి, ఎందుకంటే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ మీ వరకు రావాలి కదా. అందుకనే ఆల్ అనే ఆప్షన్ మీద కూడా క్లిక్ చేసినట్టయితే వెంట వెంటనే మీ వరకు నోటిఫికేషన్ రాగానే ఫస్ట్ మీరే చూసేసి ఒక లైక్ అయితే ఇచ్చేస్తారన్నమాట. సో గైజ్ ఇక్కడైతే రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీ పేరెంట్స్ కూడా మీ చిన్న ఏజ్లో ఇలాంటి స్నాక్ ఐటమ్స్ కనుక చేసినట్టయితే కామెంట్లో షేర్ చేయండి. మా అమ్మ అయితే స్కూల్ డేస్లో ఉండేటప్పుడు రెగ్యులర్గా ఇవే చేసేది అండ్ ఇష్టంగానే తినేవాళ్ళం అన్నమాట అప్పట్లో. ఇప్పుడంటే మనం డిఫరెంట్ డిఫరెంట్గా షాప్స్కి వెళ్ళి అవి కొనుక్కోవడం ఇవి కొనుక్కోవడం చేస్తున్నాము. అప్పట్లో హోమ్ ఫుడ్డే కదా, ఎక్కువ బయట ఫుడ్స్ అయితే ఉండేవి కాదు. సో ఇలా అన్ని ట్రిప్స్ కూడా నేను వేయించేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే ఫ్రై అయ్యేలోపు రైట్ సైడ్ ప్లేట్లో ఉన్నవన్నీ కూడా అంటికిపోయాయి. యాక్చువల్లీ పౌడర్ని ఎక్కువ చల్లలేదు, లైట్ లైట్గా చల్లాను. సో మీరైతే మాత్రం కొంచెం పౌడర్ని ఎక్కువ ఎక్కువ చల్లేసి కొంచెం ఆ పౌడర్ అంతా కూడా రాలిపోయేటట్టుగా ఏదైనా ఒక నెట్టెడ్ దాంట్లో వేసి జల్లించేసుకుంటే వచ్చేస్తుంది. నేను అంత పెద్ద ప్రాసెస్ అయితే చెయ్యలేదు, కాకపోతే ఇక్కడ అంటికిపోతున్నాయి కదా, ఈ ట్రిప్ అయ్యేలోపు నెక్స్ట్ ట్రిప్కి వేసేయచ్చు అని చెప్పేసి నేనైతే మొత్తం అన్నీ కూడా విడివిడిగా చేసేసుకుంటున్నాను. అదే ప్లేట్లో మొత్తం పెట్టేసుకుంటున్నా. సో ఇది చేసాక మా దియాన్ ఎలా రియాక్ట్ అవుతాడా అనుకున్నాను. యాక్చువల్లీ నేను ఇవి చేసిన తర్వాత దియాన్కి అయితే ఇచ్చాను. మమ్మీ స్వీట్ చేయాల్సింది హాట్ చేసావేంటి, నాకు అస్సలు ఇష్టం లేదు అని అన్నాడు. కాకపోతే ఇలాంటివి పెడుతూ ఉంటే తప్పకుండా తింటారు. ఫస్ట్ పిల్లలు తిన్నన్నా కూడా ఏదొక్కటి మోటివేట్ చేసి మనం పెట్టాలి కాబట్టి నేనైతే ఇలా చేశాను. అండ్ నాకు కూడా టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది, మా అమ్మ చేసినట్టుగానే. నాకు ఇప్పుడైతే ఆ టేస్ట్ తింటున్న కొద్దీ నాకు అలా అనిపించింది.
సో గైస్, మళ్ళీ మన బ్యాక్ డేస్ అయితే చాలా మటుకు కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు గుర్తొస్తూ ఉంటాయి కదా. ఇంకా నాకు ఆయిల్ అయితే ఎక్కడ కూడా వేస్ట్ అవ్వలేదండి. ఆయిల్ వేస్ట్ అవ్వకుండా చక్కగా మొత్తానికి నేనైతే క్లియర్ చేసేసుకున్నాను అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ఈ ఆయిల్ని రీయూస్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇంకా ఎందుకంటే అడుగున మనకి బ్లాక్ బ్లాక్గా రావడం కానీ ఏమీ జరగలేదన్నమాట. అందుకే నాకు మంచిగా అనిపించింది. ఇలాంటి స్నాక్స్ చేసిన ఆయిల్ అయితే వేస్ట్ అవ్వదు కదా. యాక్చువల్లీ ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఇంట్లో స్నాక్స్ కూడా బాబుకి ఏం లేవన్నమాట. రోజు పెట్టే స్నాక్ పెడుతుంటే నాకే బాధ అనిపిస్తుంది. ఇంకా దియాన్ కూడా అమ్మ రోజు అదే స్నాక్ అని అంటున్నాడని చెప్పి ఇంట్లో ట్రై చేద్దాంలే, మళ్ళీ బయటికి వెళ్ళి ఎప్పుడు తెచ్చుకుంటామని చెప్పి ఇంకా నేనైతే ఇంట్లో ట్రై చేస్తాను. అప్పుడప్పుడు మీరు కూడా ఇంతేనా? బయటికి వెళ్ళి తెచ్చుకోవడానికి బద్ధకం అయితే ఇంట్లో తప్పకుండా చేసుకుంటాం కదా. సో నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ట్యాగ్ చేసేయండి. ఇంకా చూసారు కదా, క్రంచీ క్రంచీగా ఎంత బాగున్నాయో చట్పటాగా. ఈవినింగ్ టీ టైంకి అలానే పిల్లల స్నాక్ బాక్స్కి మంచి హెల్దీ రెసిపీ అయితే ప్రిపేర్ చేసేసా. ఆ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసేయండి. Bye bye.